ఇక భానుడు తన ఉగ్రరూపం దాల్చుతున్నాడు. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఇది kakinada, రాజమండ్రిలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిజానికి మే నెలలో ఉండే ఈ వేడిగాలులు ప్రస్తుతం ఏదైతే ఏప్రిల్ మొదటి వారంలోనే ఉన్న పరిస్థితి నెలకొన్నాయి. ప్రధాన రహదారులు ఏదైతే kakinada తో పాటు రాజమండ్రి ప్రధాన రహదారులన్నీ కూడా ఈ ఎండదాడికి వెలవెలబోతున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. ప్రధాన రహదారులన్నీ కూడా ఈ ప్రాంతం ఏదైతే ఉందో నిత్యం రద్దీతో అనేక మందితో రాకపోకలు కొనసాగిస్తూ నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం ఈ ఎండదాడికి వెలవెలబోతున్న పరిస్థితి. ప్రస్తుతం ఉదయం 11 అయిన పరిస్థితి. 11 గంటలకే భానుడి ప్రతాపానికి అల్లాడిపోతున్న పరిస్థితి. అత్యవసరం అయితే తప్ప నివాసాల నుంచి కూడా ప్రజలు బయటికి రాకుండా నివాసాల్లోనే ఉండిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే పచ్చని చెట్ల కింద అంటే దాదాపు ఈ ఎండదాడికి తట్టుకునే విధంగా పచ్చని చెట్ల కింద పలువురు కూడా తలదాచుకుంటూ చల్లదనం కోసం పరితపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ భానుడి ప్రతాపానికి దాదాపు వ్యాపారులు కూడా దుకాణాలు మూసేసి నివాసాలకు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిట్ట మధ్యాహ్నం సమయంలో ఇంటికే పరిమితం అవుతున్నారు. తర్వాత వారి వ్యాపారాలు కానీ అవి కూడా ప్రత్యేకంగా కొనసాగుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రధానంగా చూసుకుంటే మే నెలలో ఉండాల్సిన ఈ ఎండలన్నీ కూడా ఇప్పుడే ఉండడంతో శీతల పానీయాలు అంటే అత్యవసర రీత్యా బయటకు వచ్చిన వారంతా కూడా శీతల పానీయాలు అవి తాగుతూ సేదతీరుతున్న పరిస్థితులు కూడా ఈ kakinada జిల్లాలో కనిపిస్తున్నాయి. అయితే ముందుగా ఏదైతే ఆ అధికార యంత్రాంగం చూపించిందో చెప్పిందో అదేవిధంగా ఎండలు అయితే మరి 2 రోజుల్లో ఉష్ణోగ్రతలు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉమ్మడి జిల్లాలో కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ చెప్పింది. అదేవిధంగా ముందుగానే ఈ హెచ్చరికల నేపథ్యంలో భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిత్య కార్మికుల జాడ లేకుండా పోయింది. ప్రధాన రిక్షా సెంటర్లో రిక్షా వాళ్ళు అంటే ఈ చెట్ల కింద ఉంటూ చిన్నపాటి రిక్షాలు తొక్కుతూ జీవనం కొనసాగించేవారు. ఎండ దాటికి ఉదయం 10 అయితే కార్మికులు కూడా కనిపించలేని పరిస్థితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనిపించింది. ఏదేమైనా ఈ ఏడాది రికార్డు స్థాయిలో భానుడు తన ప్రతాపం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. చల్లదనం కోసం కొబ్బరి బొండాలు, శీతల పానీయాలు, జ్యూసులు, మజ్జిగలు తాగుతూ సేద తీరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ప్రజలంతా పచ్చని చెట్ల కింద సేద తీరుతున్నారు. ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
kakinada జిల్లా తూర్పుగోదావరి ఇది ఎండ చాలా తీవ్రంగా కాస్తున్నాయి. మేము బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మాలాంటి వాళ్ళు పొయ్యి దగ్గర మాడి చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. మాలాంటి కార్మికులకు ఈ ఎండ ఎక్కువ నుంచే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
నా పేరు గౌతమ్ అండి. మాది kakinada జిల్లా. ఇక్కడ ఎండ తీవ్రత చూస్తే మాకు ఒక నెల ముందు నుంచి కూడా బాగా ఎండ చాలా తీవ్రతగా ఉంది. ఏమన్నా బయటికి వెళ్దామంటే ఎండకి ఎక్కడ బీపీ డౌన్ అవి కళ్ళు తిరిగి పడిపోతామా అని చెప్పి మాకే భయమేస్తుంది. ఈ ఎండలో కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు ఎక్కువ శాతంగా ఉంటున్నారు ఎండ తీవ్రతకి. అదే కాకుండానే.
ఈ ఎండ ధాటికి చూస్తే కొబ్బరి బొండాలు, జ్యూసులు, మజ్జిగ ప్యాకెట్లు ఇవి తాగి బతకవలసి వస్తుంది.